గోల్డ్ షాపులు పెట్టుకున్నట్టున్నాం. కానీ వాళ్ళని ఆపగలుగుతామా? ఎట్లా ఆపొచ్చు? కేవలం ప్రభుత్వం చట్టాలను చేయడం ద్వారా మాత్రమే ఈ మార్వాడీలను ఆపాలి. ఈ మార్వాడీలు వ్యాపారం చేసుకుంటే ఆ వ్యాపారంలో ఎనభై శాతం ఉద్యోగాలు మన విశ్వకర్మలకు ఇంకా ఇతర రంగాలు ఉన్న వాళ్ళకు మా వాళ్ళు ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ ఒక చట్టంలాగా రావాలి. పోయి మన ధర్నాలు చేస్తే కాదు. అప్పుడు ప్రభుత్వ పెద్దల మీద మనము ఒత్తిడి తీసుకొచ్చి ఈ విధంగా చేయాలి. దీంట్లో మీ ఉపాధ్యాయులు కూడా కీలకమని భావిస్తూ ఇంకొక ముఖ్య విషయం అన్నగారు అన్నారు, ఆ బ్రదర్ కూడా చెప్పాడు ఇందాక మాట్లాడుతూ, మన వాళ్ళు ఎంతో మంది వీటన్నిటికీ ఏం కావాలి? రాజకీయ చైతన్యం కావాలి, రాజకీయ వాటా కావాలి, రాజకీయ పదవులు కావాలి. మన వాళ్ళు సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి. మరి ఇట్లా కావాలన్నప్పుడు ఒక వ్యక్తి ముందుకు వచ్చి పోటీ చేస్తే మన వాళ్ళే మన వాళ్ళని ఎత్తుకోనప్పుడు వేరే సమాజం ఎందుకు ఎత్తుకుంటుందండి? నేను రెండు వేల పంతొమ్మిదిలో ఒక జెడ్పీటీసీ టికెట్ అడిగిన మా మండలంలో, సంస్థాన్ నారాయణపూర్ మండలంలో, తమ్మి మీ ఓట్లు ఎన్ని ఉన్నాయి తమ్మి, వడ్లకమ్మలో తక్కువగా తమ్మి, గౌన్లో ఎప్పుడు గౌన్లో గౌన్లోకి ఇచ్చిండు. నేను తెలంగాణ ఉద్యమం నుంచి కొట్లాడినా, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీలో కొట్లాడినా, నా మండలంలో నా ఊర్లో టీఆర్ఎస్ జెండానెత్తినా, దిమ్మెలు కట్టిన అన్ని చేసిన. కానీ నాకు సీట్ అడిగేసరికి నీ వాటా ఎంత, నీ జనం ఎంత అన్నారు. శ్రవణన్న కూడా అదే జరిగింది. సో ఇట్లాంటి పరిస్థితిలో మన వాళ్ళు, మీలాంటి సమూహాలు, విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, మీరందరూ కామ్గా కూర్చొని నేను చల్లగున్నా, నేను మంచిగున్నా అనుకుంటే కాదు. అందరూ కూడా వచ్చి ఆ సర్పంచ్నో, ఆ ఎంపీటీసీనో, ఆ జెడ్పీటీసీనో అక్కడ ఉన్న వారిని చైతన్యం చేసి వాళ్ళు గెలిచేటట్టుగా చేస్తే మన వాటా పెరుగుతుంది, అట్లా మన వాయిస్ పెరుగుతుంది. రేపు పొద్దుగాల కనీస వేతనం తీసుకొని మనం వెళ్తాం. కాబట్టి దయచేసి రానున్న ఎన్నికల్లో మన విశ్వకర్మ సమాజం నుంచి ఎవరు నిలబడ్డా కూడా మీరు వారిని దయచేసి ఆదరించండి, అభిమానించండి, మీ చేతనైనంత సహాయం చేయండి అని మరొక్కసారి మీ అందరికి తెలియజేస్తూ ఈరోజు ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నా కుటుంబం వేదాస్ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై విశ్వకర్మ. సాధిస్తాం తెలంగాణలో సామాజిక తెలంగాణ లక్ష్యాన్ని. జై తెలంగాణ.